గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత జ్ఞాన విజ్ఞాన యోగము ఇరవై ఒకటవ శ్లోకం. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. సకామ భక్తుడు ఏ ఏ దేవతా స్వరూపములను భక్తి శ్రద్ధలతో పూజింప నిశ్చయించుకొనునో ఆ భక్తునకు ఆయా దేవతల యందే భక్తి శ్రద్ధలను స్థిరముగా కుదురుకున్నట్లు నేనే చేయుచున్నాను. ఈ విషయము కృష్ణ పరమాత్మ అర్జునుడితో స్పష్టం చేస్తున్నారు. భక్తులు కోరికలతో రకరకాల దేవతలను పూజిస్తూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో ఏ భక్తుడైనా ఏ దేవతనైనా లేదంటే రకరకాల దేవతలనైనా పూజించడానికి నిశ్చయించుకుంటే అర్థమేమిటో తెలుసా? వాళ్ళకి ఆ భక్తి శ్రద్ధలను నేనే కలిగిస్తున్నాను. ఆ భక్తి శ్రద్ధలను ఆయా దేవత పట్ల స్థిర స్థిరముగా కుదురుకునేలా నేనే చేస్తున్నాను. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటే అర్థం తెలిసిందా? ఇదే దానికి అర్థం. ఇంకా కాస్త వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చదువులు ఎక్కువైపోయి, టెక్నాలజీ పెరిగిపోయి, సౌకర్యాలు పెరిగిపోయి, కలికాలం బాగా ముదిరిపోయి మనుషులు ఎంత దారుణంగా తయారవుతున్నారంటే పరిపూర్ణత్వము కలిగిన పరమాత్మని ఒకే ఒక కోరిక తీర్చడానికి బాగా ప్రసిద్ధుడు అని ప్రచారం చేస్తున్నారు. చిలుకూరి బాలాజీ దేవాలయం ఉంది. అక్కడ ఏం పేరు పెట్టారో తెలుసా? వీసాల దేవుడు అంట, వీసా వెంకటేశ్వర స్వామి అంట. ఆయన ఎందుకు ప్రసిద్ధుడయ్యాడో తెలుసునా? ముక్తినివ్వడానికి కాదు. మనం అమెరికా వెళ్ళాలంటే ఆయన దగ్గర మొక్కుకుంటే వీసా తొందరగా వస్తుందట. దానికి ప్రసిద్ధి చెందాడు వెంకటేశ్వర స్వామి. అంటే అడిగితే ముక్తిని వసగే పరమాత్మని ఆ స్థితి తీసుకొచ్చాం మనము. ఏమంటే అమెరికా వెళ్ళాలి, వీసా రావాలి అంటే దానికి నిబంధనలు ఏమైతే ఉన్నాయో వాటిని చక్కగా చేస్తూ పోతే వీసా వచ్చేస్తుంది. అన్యాయానికి, అవినీతికి, అధర్మానికి పాల్పడకుండా చక్కగా ఆ విదేశాలకు వెళ్ళడానికి వీసా కోసం ఏమేమి అడిగారో అవన్నీ చక్కగా సమర్పిస్తూ భగవంతుడి పైన భారం వేసి మన కర్తవ్యం మనం చేస్తే చక్కగా వీసా వచ్చేస్తుంది. దానికి అభ్యంతరం ఏం లేదు. మనము దొంగ సర్టిఫికెట్లు పెట్టి, లంచాలు పెట్టి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పర్మిషన్లు తీసుకొని విదేశాలకు అప్లై చేసి ఆ వీసా రావడానికి వెంకటేశ్వర స్వామి దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేయాలి, ఆయనకి మొక్కుకోవాలి, ముడుపు కట్టాలి. రేపు వీసా ఏ కారణం చేత వచ్చినా కూడా వీసా ఈ వెంకటేశ్వర స్వామి మాత్రమే తెప్పించగలడు అనే ఒక ప్రచారం. భగవంతుడు వచ్చి చిలుకూరు నిలబడింది వీసాలు ఇప్పించడానిక, కేవలం అందుకోసమేనా? అంటే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు అంటే అజ్ఞాన జడితమైన మనుషులు చేసే పనులు ఇవన్నీ. రకరకాల కోరికలతోటి రకరకాల దేవతలకు పూజలు చేస్తారు. రోజు చెప్పేదే వీడియోస్లో, ఈ కోరిక కోసం ఈ దేవుడు, ఆ కోరిక కోసం ఆ దేవత. ఎందుకు శ్రద్ధాభక్తి ఉందా అంటే శ్రద్ధాభక్తులున్న వారికి ఎంతమంది దైవాలు అవసరం లేదు. ఎవరో ఒక దేవుడు లేదా ఒక దేవత సరిపోతుంది. ఎందుకంటే మన కోరికలన్నీ తీరాలి, మన వెంపర్లాట మొత్తం అనగాలి, అణిగేంత వరకు ఇలాంటి పనులు చేస్తూ ఉంటాం మనం. కానీ ఒకవేళ ఏ ఇతర దైవాల మీదైనా నిజంగా శ్రద్ధా భక్తులు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఉదాహరణకి శివుడి మీద భక్తి ఉంది ఎవరికైనా, నిజంగా శ్రద్ధాభక్తులు ఉన్నాయి, అమ్మవారి మీద శ్రద్ధాభక్తులు ఉన్నాయి, గణపతి మీద శ్రద్ధాభక్తులు ఉన్నాయి, ఇంకా ఎవరైనా సరే ఇతర దేవతల పైన శ్రద్ధాభక్తులు నిజంగా ఏ భక్తుడి కన్నా ఉన్నాయి అంటే అర్థం ఏమిటంటే ఆ శ్రద్ధని ఆ భక్తిని ఆ భక్తుడికి ఇచ్చినవాడు, ఆ భక్తిని తన అంతరంగంలో హృదయములో నిలిపినవాడు, ఆ భక్తిని సదా సర్వవేళలా స్థిరము చేసేవాడు ఎవరు అంటే నేనే అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ఏ దేవతలకైనా ఏ ఇతర దైవాలకి దేవుళ్ళకైనా నిజంగా భక్తి శ్రద్ధలతోటి ఎవరైనా పూజించేవారుంటే వారికి ఆ భక్తి కలగజేస్తున్నది, ఆ శ్రద్ధ కుదురుస్తుంది, ఆ భక్తిని స్థిరపరుస్తుంది, వాళ్ళ భక్తిని కాపాడుతుంది నేనే అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తున్నారు. కాబట్టే శాస్త్రం ఏం చెప్తుంది? సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. ఏ దేవతకి ఏ దేవుడికి నమస్కారం చేసినా అది నారాయణుడికే చేరుతుంది. మంత్రపుష్పంలో కూడా చూస్తాం మనము. ఈ శ్లోకాన్ని కూడా మన పెద్ద మనుషులు కొందరు వక్రీకరించి పడేశారు. ఈ వక్రీకరణ తీసుకెళ్లి ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు కూడా వక్రీకరించి ఉపన్యాసం చెప్పాడు. స్వామి ఎలా చెప్పాడో వీళ్ళు ఎలా వక్రీకరించారో ఒకసారి గమనించండి. తనుం భక్తః, తనుం అంటే దేవతా స్వరూపము అని అర్థం. భక్తః శ్రద్ధ కుదిరి ఆరాధించే లేదా ఉపాసించే భక్తుడు అని అర్థం. ఇక్కడ స్పష్టంగా స్వామి ఏం చెప్తున్నాడంటే దేవతా స్వరూపాలని అని చెప్తున్నాడు. దేవతా స్వరూపాలు అని ఎవరిని అంటారండి? మన సనాతన ధర్మంలో మన వాన్మయంలో ప్రతిపాదన చేసిన దేవతలను అంటారు. వీళ్ళు ఏమైనా వక్రీకరించారో తెలుసా? అల్లా పైన యేసుక్రీస్తు పైన కూడా ఎవరెవరికైనా భక్తి కుదిరిందంటే కృష్ణ పరమాత్ముడే ఆ భక్తి కుదిరిస్తున్నాను, స్థిరం చేస్తున్నాను అని చెప్తున్నాడు. కాబట్టి మీకు యేసుక్రీస్తు మీద అల్లా మీద భక్తి శ్రద్ధలు కుదిర్చేవాడు కూడా కృష్ణుడే అని చెప్తున్నారు. మన ధర్మం ప్రకారము శాస్త్ర విరుద్ధమైన ఎవరిపైన సరే భక్తి కుదురుకోవడము అనేది శాస్త్ర విరుద్ధమైన చర్య. అల్లాలు యేసుక్రీస్తులు ఈ బాబాలు వీళ్ళందరూ మన సాంప్రదాయంలో వాళ్ళు కాదు. వాళ్ళపైన ఎవరికైనా భక్తి కుదిరింది అంటే అది వాళ్ళ వ్యక్తిగతమైన విషయమే కానీ శాస్త్రానికైతే విరుద్ధమైన విషయము. స్వామి స్పష్టంగా శాస్త్రము చేత ప్రతిపాదించబడిన దేవతల పైన మీకు భక్తి కుదురుతుంది అంటే అది కుదిర్చేవాడు నేను అని చెప్తుంటే అల్లా మీద యేసుక్రీస్తు మీద బాబాల మీద మీకు భక్తి కుదిరినా పర్వాలేదు, అది కుదిర్చేవాడు కృష్ణుడు అని వీళ్ళు వక్రీకరిస్తున్నారండి. ఎంత అన్యాయం అండి! ఇదే శాస్త్రాలను వక్రీకరించడం అంటే. గమనించాలండి ఈ విషయం. వేరే దేవతలను పూజించడం ఎందుకు? అలాంటి భక్తులకి కృష్ణుడు శ్రద్ధ కుదర్చడం ఎందుకు? ఇక్కడే మనం తెలుసుకోవాలి. మనకి సనాతన ధర్మం ఏంటంటే మంచి ఓపెన్ ఆఫర్స్ ఇచ్చింది. ఉదాహరణకి ఒక హిందూ బట్టల షాప్కి వెళ్ళాడు అనుకోండి, తనకు నచ్చిన రంగు బట్టలు కొనుక్కోవచ్చు, తన సైజు కొనుక్కోవచ్చు, ఇంకా వదులుగా ఉండేవి కొనుక్కోవచ్చు, హ్యాపీగా వేసుకోవచ్చు. ఆ స్వేచ్ఛ స్వాతంత్రం హిందువుకు ఉంది. అదే వేరే అన్య మతస్థుడు బట్టల షాపుకు వెళ్ళాడు అనుకోండి, ఈ ఒక్క చొక్కానే ఉంది, ఈ ఒక్క షర్టే ఉంది, లేదా ఈ ఒక్క డ్రెస్సే ఉంది, ఇది పట్టినా పట్టకపోయినా నీకు నచ్చినా నచ్చకపోయినా, ఇది లూజ్గా ఉన్నా టైట్గా ఉన్నా నువ్వు ఇదే వేసుకోవాలి నీకు వేరే ఆప్షన్ లేదు అనే పరిస్థితి ఉంటుంది. అన్య మతస్థులకి నచ్చినా నచ్చకపోయినా ఆ రూపాన్ని ఆ దేవుడిని వాళ్ళు పూజించుకోవాలి. మనకి అది లేదు. మనకు నచ్చిన దైవాన్ని మన గుణాన్ని అనుసరించి, మన కోరికలను అనుసరించి, మనం పూర్వజన్మలో చేసిన సాధనను అనుసరించి మనకు నచ్చిన రూపంలో దైవాన్ని ఆరాధించుకోవచ్చు. ఏమిటి దానికి అంటే శాస్త్రము ప్రమాణముగా ఉంది. శాస్త్రములో ఉన్న దేవతలలో సాత్వికమైన దేవతలను గృహస్థులు వారికి నచ్చిన రూపాన్ని ఆరాధన చేసుకోవచ్చు. ఆ విధంగా ఆరాధించుకోవడానికి కృష్ణ పరమాత్మ అంగీకరిస్తున్నాడు. భగవద్గీతలో వాళ్ళకి ఆ శ్రద్ధ కుదుర్చుతున్నాడు, వాళ్ళకి ఆ భక్తిని స్థిరం చేస్తున్నాడు, ఆ భక్తి మార్గంలో ఏ విధమైన ఆటంకాలు రాకుండా చూస్తున్నాడు. ఆయా దేవతల రూపంలో కూడా కృష్ణ పరమాత్ముడే వాళ్ళని అనుగ్రహిస్తున్నాడు. ఆ మాట కృష్ణుడే చెప్తున్నాడు. అన్య మతస్థులకి ఇది వర్తించదండి. మన శాస్త్రాలలో ఉన్న దేవతల విషయంలోనే ఇది వర్తిస్తుంది. కాబట్టి వక్రీకరించి చెప్పేవాళ్ళని కూడా దయచేసి అడగండి ఈ విషయం. శ్రద్ధ కుదుర్చుతున్నాను అని చెప్పింది మన దేవతల విషయంలో. అన్య మతాల్లో కూడా నేనే శ్రద్ధ కుదుర్చుతున్నానని చెప్తే మత మార్పులు ఇంకా ఎక్కువైపోతాయి. ఈ పెద్ద మనుషులు అలా ఎందుకు ఉపన్యాసాలు చేస్తారో మరి నాకు అర్థం కాదు. భగవద్గీతని పరమాత్ముడు ఎలా చెప్పాడో చక్కగా అలాగే గ్రహిస్తే మనం బాగుపడతాము, మన జీవితాలు ఉద్ధరించబడతాయి. దయచేసి భగవద్గీతని వక్రీకరించకూడదు, వక్రీకరించి ఉపన్యాసాలు ఇవ్వకూడదు. దానివలన ఒకటి, భగవంతుడిని నింద చేసిన వాళ్ళం, అపచారం చేసిన వాళ్ళం అవుతాము. మన స్వార్థానికి భగవంతుడిని భగవద్గీతను వాడిన వాళ్ళం అవుతాము. ఈ స్వార్థపు ఉపన్యాసాలు చెప్పి ప్రజలను చెడగొట్టిన వాళ్ళం అవుతాం. ఈ దోషాలన్నీ మనకి చుట్టుకుంటాయి. కాబట్టి పరమాత్ముడు ఎలా చెప్పాడో అలాగే ప్రజలకు అందిస్తే బాగుంటుంది. చక్కగా మీకు అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.